నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. బంగారం ధరలు మరింత పెరుగుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. గత కొన్నేళ్లుగా చూస్తున్న వారికి ఇది స్పష్టంగా అర్థమవుతుంది. 2010లో 10 గ్రాముల బంగారం ధర 18,000 రూపాయలు ఉంటే ఈరోజు ఈ 15 ఏళ్లలో దాని ధర 1,00,000 రూపాయలకు చేరుకుంది. అంటే ఏ రేంజ్లో బంగారం ధరలు పెరుగుతున్నాయి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చాలా క్లియర్ కట్గా నిపుణులైతే చెప్తూనే ఉన్నారు. అయితే ధరలు తగ్గుతాయని కొందరు చెబుతున్న మాటలు, చేస్తున్న విశ్లేషణలో నిజమైతే కనబడడం లేదు. ఎందుకంటే ఇప్పటికే బంగారం ధర 1,00,000 రూపాయలు దాటేసింది. ఇంకా పెరగడమే తప్ప తగ్గేదే లేదు అన్నట్టుగా దూసుకుపోతుంది బంగారం. ఈ నేపథ్యంలోనే ఒకవైపు పెళ్ళిళ్ళు, మరోవైపు పండగల సీజన్లు కూడా ఎక్కువగా ఉండడంతో బంగారం కొనుగోలు చేసే వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుందని వ్యాపారులైతే ముందుగా అంచనా వేశారు. వారి అంచనాలకు భిన్నంగా కొనుగోళ్లు మాత్రం ప్రస్తుతం జరుగుతున్నాయి. ధరలు చూసి ఎవరు కొనుగోలు చేయడానికి కూడా ముందుకు రావడం లేదు. దీంతో జ్యువెలరీ దుకాణాల వద్ద సందడి లేకుండా పోయింది. సాధారణంగా పెళ్ళిళ్ళ సీజన్లో బంగారం షాపులు కిటకిటలాడుతూ ఉంటాయి, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం ఎవరో ఒకరిద్దరు మినహా పెద్దగా ఎవరు బంగారాన్ని కొనుగోలు చేయడం లేదు. రాను రాను బంగారం దుకాణాలు మూసివేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటున్నారు వ్యాపారస్తులు. అయితే బంగారం కొనుగోళ్లు పెరుగుతాయన్న ఆశ మాత్రం వ్యాపారుల్లో ఎక్కడా చావడం లేదు. ఇంకా బంగారం కొనేవారి సంఖ్య పెరుగుతుందని వారు భావిస్తున్నారు. ధరలు పెరగడంతో బంగారం దుకాణాల్లో అమ్మకాలు దాదాపుగా నిలిచిపోయాయి. గత వారం రోజులుగా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే బంగారం అనేది భారతీయుల సెంటిమెంట్ కావడంతో ఎప్పటికీ డిమాండ్ తగ్గదన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బంగారం ధరలు ఇంకా పెరుగుతాయన్న చర్చ జోరుగా జరుగుతుంది. ఈరోజు పరిస్థితి చూసుకున్నట్లయితే బంగారం ధరలు దేశంలో ఈరోజు స్థిరంగా కొనసాగుతున్నాయి. వెండి ధరల్లో మాత్రం కొద్దిగా తగ్గుదల కనిపించింది. కిలో వెండి ధరపై 100 రూపాయలు మాత్రమే తగ్గింది. ఈరోజు ఉదయం 6 గంటలకి Hyderabad bullion market లో నమోదైన బంగారం వెండి ధరల లెక్కలు చూసుకుంటే 22 క్యారెట్ల బంగారం ధర 99,440 రూపాయలుగా నమోదైంది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 1,08,480 రూపాయలుగా కొనసాగుతుంది. ఇక కిలో వెండి ధర 1,37,900గా కొనసాగుతుంది. సో బంగారం రేట్లు అయితే ఇలా ఉన్నాయి. అయితే రానున్న దసరా దీపావళి పైన వ్యాపారస్తులు భారీగా ఆశలు పెట్టుకున్నారు. ఆశలు మాత్రమే కాదు, వారు భారీగా స్టాక్ కొనుగోలు చేయాలన్నా కానీ ఇక్కడ ఆర్బీఐ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఒక ఎదురు దెబ్బ అయితే తగులుతుంది. అదేంటంటే ట్రంప్ విధించిన 50% సుంకాల ప్రభావం బంగారం పైన భారీగా పడబోతుంది. ఈ నేపథ్యంలోనే ఆర్బీఐ కూడా ఇతర దేశాల నుంచి బంగారం కొనుగోలును నిలిపివేసింది. సో అది ఆర్బీఐ నుంచి బంగారం వ్యాపారస్తుల దగ్గర నుంచి మనం కొనుగోలు చేసే ప్రక్రియలో భారీ స్థాయిలో ధరల వ్యత్యాసం అయితే కనబడబోతుంది. సో ఈ దసరాకి ఈ దీపావళికి బంగారం ధరలు ఎలా ఉంటాయో, కొనుగోలుకి సాధ్యం అవుతాయో లేదా అనేది ఇక ఆ దేవుడికి తెలియాలి. Thank you for watching.